హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట ఒక బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చేసానండి. ఇది వచ్చేటప్పటికి మనకి చినోన్ అండి, ఒరిజినల్ చినోన్ జార్జెట్స్ అనమాట. విషయం ఏంటంటే శారీస్ అన్నీ ఓకే అండి, బట్ విత్ అనేది మనకి నెరవ అనేది తగ్గినాయి. అమ్మా ఛార్జింగ్ లేదా? సో నెరవ అనేది తగ్గిందంటే కొరసగా వచ్చినాయి చీరలు. మనం దీన్ని రోలింగ్ చేయించుకోవాలండి. రోలింగ్కి మనకు అనువుగా ఉంది, చక్కగా రోలింగ్ చేయించుకుంటే ఒక 50 రూపీస్ కన్నా ఎక్కువ ఛార్జ్ చేయరండి మ్యాక్సిమం. రోలింగ్ ఖచ్చితంగా రోలింగ్ చేయించుకోవాలి. చీరలు అనేది కొరసగా వచ్చినాయి, రోలింగ్ చేయించుకోవాల్సిన శారీస్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి the best collection అనేది వచ్చేసింది. ఒరిజినల్ చినాన్ జార్జెట్స్ అండి, చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తాయి. అండ్ మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తే వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తే ప్యూర్స్ క్వాలిటీనే వస్తుందండి. సో మంచి పర్పుల్ కలర్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. అండ్ మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఈ మాదిరి పళ్ళు వస్తుంది. ఇవి మొత్తం 4 డిజైన్స్ ఉన్నాయండి. ఒకసారి నేను 4 డిజైన్స్ చూపిస్తాను. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క చీర మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ప్రాబ్లం లేదు. విషయం ఏంటి అంటే ఎక్కడైనా వివింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చేమో, అది కూడా చెప్పలేము. మనకి వివింగ్ మిస్టేక్ అని చెప్తారు ఎప్పట్లాగానే. అందులోనూ మీకు ఇది కురచగా ఉన్నాయి అదొకటే రీజన్ చెప్పారు, వివింగ్ మిస్టేక్ అని మాకు చెప్పలేదు. ఒక మాట చెప్తున్నాను అంతే, ఏదైనా ఎక్కడైనా వివింగ్ మిస్టేక్ ఉంటుందేమో బహుశా అని చెప్పడం మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్, అసలు మామూలు ప్రైస్లో అయితే రావట్లేదు మీకు. జస్ట్ మీరు కొంచెం అంతా ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ మీరు కొంచెం ఒకసారి రోలింగ్ అనేది చేయించుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 1499 మాత్రమేనండి. వీటి ప్రైజింగ్ చాలా ప్రైజింగ్ ఉంది బయట వచ్చేటప్పటికి. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of 1499 అండి. All over India free shipping. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీరు జస్ట్ ఒక రోలింగేనండి, ఒక 50 రూపీస్ రోలింగ్ అవుతుందేమో, అంతకు మించి ఎక్కువ గట్టిగా 100 రూపాయలు అనుకోండి. మామూలుగా 50 కన్నా ఎక్కువ ఛార్జ్ చేయరండి. గట్టిగా ఒక 100 రూపాయలు అనుకోండి, ఎందుకైనా మంచిది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క తీరు కదండి. ఒక 50 రూపాయలు ఎక్కువనే అనుకోండి. మొత్తం 1600లో మీకు దగ్గర దగ్గరగా 3,000 నుంచి 4,000 రూపాయలు విలువ ఉన్న చీర ఒక్క 100 రూపాయల రోలింగ్తోనే మీకు బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. Only for the price of 1499 అండి. సో ఇది వచ్చరికి కాఫీ కలర్ అండి, dark grape juice colour, peacock blue colour, red colour, snuff colour, purple colour, ఇదే విధంగా లావెండర్ కలర్. నిత్య అయ్యి నిత్య ఆ చీర ఎట్లే, ఆ పై చీర పైది అదే అదే పైది మా అదే మా. సో అదే ఇదిగోండి, ఇది ఒక కలర్. టోటల్ సెట్ వైజ్ అండి. ఊరికే కలర్ సెట్కి ఒక్కొక్క సెట్ అనేది తెచ్చుకున్నాం అనమాట. చాలా బాగున్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్. నాకు తెలిసినంత వరకు చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చినట్టే. సో మంచి డార్క్ చింతపిక్క కలర్ అండి, ఇది ఒక డిజైన్, ఓకేనా. అండ్ ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేటికి పళ్ళు పాటు అండ్ బుటీస్తో మీకు బ్లౌజ్ వస్తుంది. జరీ అనేది ఏమి గుచ్చుకునే జరీ గట్రా కాదండి, సాఫ్ట్గానే ఉంటుంది. ఒక్కచాయ్ కలర్ అంటాం కదండి, డార్క్ కలర్ అనమాట, డార్క్ చింతపిక్క కలరు. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తాను నేను. ఇది ఒక శారీ ఉందండి. అండ్ లావెండర్ కలర్లో కొంచెం డార్క్ వంగపూ కలర్ శారీ ఒకటి ఉంది. పికాక్ బ్లూ శారీ ఒకటి ఉందండి.
అదేవిధంగా పర్పుల్ కలర్ శారీ ఒకటి ఉంది. కలర్స్ అయితే మాత్రం ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మోస్ట్లీ మీ అందరికీ నచ్చే కలర్సేనండి. ఎక్కడ కొత్త కలర్స్ ఏం లేవు, అందరూ రెగ్యులర్గా ఇష్టపడే కలర్సే, నచ్చే కలర్సే ఉన్నాయి. ప్రైజింగ్ కూడా చాలా బాగుంది. బార్డర్స్ గట్రా లేవండి. ఎక్కడైనా అడపదడప ఒక్కొక్క చీరకు ఉన్నాయి కానీ అన్నిటికీ బార్డర్ లేవండి. అది కూడా చెప్తున్నాను కదా, బార్డర్స్ లేవు. మీరు కనుక రోలింగ్ చేయించుకుంటే శారీ చాలా నాళ్ళు అట్లా ఉండిపోతుందండి. చీర చిరిగేదాకా దీని షైనింగ్ అనేది ఏది తగ్గదు. అండ్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది దీని ఒరిజినల్ క్వాలిటీ అనమాట. ఒరిజినల్ చినోన్స్ మనం తీసుకోవాలంటే చాలా ప్రైజింగే ఉన్నాయండి. నేను చెప్పడం ఇంకా తక్కువే, ఇంకా ఎక్కువే ఉండొచ్చు వీటికి ప్రైజింగ్ అనేది. సో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఏ డిజైన్కి ఆ డిజైన్ చూసి మీరు ఫోటో అనేది పిక్ చేయండి. ఇది కూడా వంగపూ కలర్లోనే మనకి లావెండర్ కలర్లోనే పికాక్స్ వచ్చాయండి. అదొక డిజైన్ వచ్చింది, ఇదొక డిజైన్ వచ్చింది. డిజైన్స్ అనేది క్లియర్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఉల్లిపొట్టు కలర్లో కొంచెం డార్క్ కలర్ అండి, చాలా బాగుంది కలరు. ఇది ఒక కలరు. ఇందులో ఒక 2 శారీసే ఉన్నాయండి. ఈ డిజైన్లో 2 శారీస్ ఉన్నాయి. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి, ఇది కూడా సూపర్గా ఉంది డిజైన్ అనేది, గ్రీన్ కలర్. ఇందులో కూడా 2-3 శారీస్ ఉన్నాయి. 1499 మాత్రమేనండి. అండ్ బ్యూటిఫుల్ బ్రైడల్ కలర్ అండి, రెడ్ కలర్. కలర్ అయితే మాత్రం ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇందులో వచ్చేటప్పటికి 2 శారీస్ ఉన్నాయండి ఈ డిజైన్లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది ఒక డిజైన్ అండి. మీకు ప్రతి శారీకి అదైతే ఒకటి చెప్తానండి, ప్రతి శారీకి మనకి బ్లౌజ్కి చిన్న చిన్న వీవింగ్ బుట్టీస్ వస్తాయి, పళ్ళు రిచ్ పళ్ళులు వస్తాయి. జస్ట్ మీరు శారీ అవుట్లుక్ చూసుకోండి చాలు. ఎందుకు అంటే మొత్తం అన్ని ఒకలాగానే ఉన్నాయి కాబట్టి మీకు ఏంటంటే వీడియో తొందరగా అవ్వకుండా ఉంటుంది. అండ్ మీకు తొందర తొందరగా చూపించడానికి కూడా అనువుగా ఉంటుంది నాకు, అందుకని చెప్పేసి. ఇది గ్రీన్ కలర్, ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్. ఈ డిజైన్లో 2 శారీస్ ఉన్నాయండి. గ్రీన్ ఒకటి, డార్క్ వంగపువ్వు కలర్, అదే మన లావెండర్ కలర్కి ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ డార్క్. ఇది వచ్చేటప్పటికి మనకి మామిడి పిందెలు అయితే వచ్చినాయండి, పికాక్స్ను అండ్ మనకి ఎలిఫెంట్స్ వచ్చేటప్పటికి బార్డర్లో వచ్చినాయి. ఇది ఒక రకం. ఇందులో వచ్చేటప్పటికి 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కింద వచ్చేటప్పటికి ఎలిఫెంట్స్ వచ్చేసినాయి అండి, గజరాజులు వచ్చినాయి. అదేవిధంగా మీకు పికాక్స్ వచ్చాయి శారీ అంతా కూడా. చాలామంది అసలు పికాక్స్ ఇవన్నీ చాలా బాగా ఇష్టపడుతుంటారండి. ఎందుకంటే కొంతమంది అనమాట బొమ్మలు కట్టుకునే వాళ్ళకి చాలా లైక్ చేస్తూ ఉంటారు, చాలా ట్రెడిషనల్ కూడా కదా. And next most beautiful design అండి. సో ఇదొక డిజైన్. మీకు ఇది పొజిషన్స్ డిజైన్ లాగా వస్తుందండి. కింద వచ్చేటప్పటికి మీకు పాట్స్ డిజైన్ అయితే వచ్చి దానిలో వచ్చేటప్పటికి లతల డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీస్ వచ్చేటప్పటికి మోస్ట్లీ ఈ శారీస్ అన్ని పొజిషన్ డిజైన్స్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి శారీస్ అనేవి. సో ఒక్క కొంచెం రోలింగ్ అనేది తప్పకుండా చేయించుకోవాలండి, నా తరపు నుంచి చెప్తున్నాను, రోలింగ్ అనేది చేయించుకోవాలి. మనకి వీలు ఉంటుంది, కుదురుద్ది అనుకున్న వాళ్ళు చక్కగా చేయించుకోండి, ఓకేనా. ఇదైతే ఈ పింక్ అసలు రోలింగ్ చేయించుకునే బళ్ళే, డైరెక్ట్గా మీరు కట్టుకోవచ్చు, ఎందుకంటే విత్ ఉందండి, బాగానే ఉంది. బ్యూటిఫుల్ రామ బ్లూ కలర్ అండి. అయ్యయ్యో అర్రే, ఇది అసలుకి చాక్లెట్ కలర్, ఎంత బాగుంది తెలుసా కలర్, మంచి కాఫీ కలర్ అండి, డార్క్ బ్రౌన్ కలర్ అనమాట. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది కలర్ కాంబినేషన్ అనేది.
డార్క్ మెరూన్ కలర్ అండి. ఇవన్నీ కూడా మీకు పొజిషన్ డిజైన్స్ అయితే వస్తాయి. ఎందుకంటే ఉన్న 6-7 నిమిషాల్లోనే మేము కలర్స్ అన్నీ చూపించాల్సిందే కదండి, మీకు తప్పదు. అందుకని చెప్పేసి అన్నీ ఓపెన్ చేయకుండా చూపించేస్తున్నాను. ఏం లేదు, మిస్టేక్స్ మోస్ట్లీ రావండి, కానీ విత్ అనేది తగ్గింది, నెరవ తగ్గింది కాబట్టి చూపించాల్సి వస్తుంది. అందుకనే ఒకసారి మీకు ఓపెన్గా చెప్పేసి పెట్టేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసరికి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది ఒక శారీ అండి, మంచి లావెండర్ కలర్. సో కలెక్షన్ ఇదే ఉందండి. జస్ట్ ఒక 4 సెట్లు ఉన్నాయి. కొన్ని ఏమంటే ఫుల్ సెట్స్ వచ్చినాయి, కొన్ని ఏమంటే 2-3 కలర్ డిజైన్స్ కింద ఒక సెట్ అనేది అవిరింది. వీటిలో ఏదైనా కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఈజీ ఈజీ, మీరేమంత ఎక్కువ ఎక్స్పెన్సివ్గా కూడా ఏమి ఉండదండి. 50 to 100 మధ్యలో ఉంటుంది రోలింగ్ చేయించడానికి. ఒకవేళ నాకేమైనా పాసిబుల్ అవుతుందేమో నేను కనుక్కుంటానండి. మనకి చీరాల్లో ఏమైనా రోలింగ్ చేయించే వాళ్ళు ఉంటే కనుక నేను ట్రై చేస్తాను. ఎవరన్నా ఒక 2-3 డేస్ వెయిట్ చేస్తాను అంటే నేనే ట్రై చేస్తాను, మీకు అది కూడా ఇబ్బంది ఉండదు. ఆ ప్రైజింగ్ ఎంత అనేది అక్కడ బిల్ ఎంతైతే అంత మీకు పెడతాము. 50 or 100 ఈ మధ్యలో ఎంత ఉన్నా కూడా మీకు పెట్టేస్తాము. మోస్ట్లీ నేనే ట్రై చేస్తా, మీకు ఆ ఇబ్బంది కూడా లేకుండా. అందుకని నేను చెప్తున్నా, చీరలు అనేవి మిస్ చేసుకోవద్దండి. విత్తే మాత్రమే తగ్గింది, బట్ క్వాలిటీ అంటే టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. బెస్ట్ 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 క్వాలిటీ వస్తుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. ఈచ్ వన్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 1499 అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా విన్నారు అంటే మీకు ఏమేమి ఉన్నాయి ఏంటన్నది ఒకసారి మీకు ఒక ఐడియా వచ్చేసిద్ది అనమాట. మార్నింగ్ పెట్టిన కాటన్ చీరలు అన్నీ అయిపోయినాయి అండి. ఇంకొక సెట్ ఏమన్నా దొరుకుతుందేమో ట్రై చేద్దాము. రీజనబుల్గా వస్తే ఇంకా కొన్ని తీసుకొచ్చి పెడదాము. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.